కాపాడుతూ వస్తామన్నమాట. హోమియో
అంటే ఇప్పుడు హోమియోపతికి సంబంధించి ఎలా ఎక్కువగా ఎలాంటి ట్రీట్మెంట్కి బాగుంటుందంటారండి? ఇప్పుడు కొంచెం క్యాన్సర్కి కూడా ఉంటుందంటారా హోమియోపతికి సంబంధించి?
రైట్ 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 సో హోమియోపతిలో మనము ట్రీట్ చేయగలిగింది, ట్రీట్ చేయందంటూ ఏం లేదు, అన్నీ ట్రీట్ చేయొచ్చు.
లేదండి.
బట్ బ్రాడ్గా ఏంటంటే హోమియోపతిలో మనం డిసీజ్ని క్లాసిఫై చేసినప్పుడు అక్యూట్ డిసీజెస్ అంటాం, క్రానిక్ డిసీజెస్ అంటాం.
హ్మ్. హ్మ్.
అక్యూట్ డిసీజెస్ అంటే షార్ట్ డిసీజెస్, అంటే వచ్చిన డిసీజెస్ చాలా ఇంటెన్సిటీతో వస్తాయి. One week to one day to one week, maximum one week to one month వరకే ఉంటాయన్నమాట ఆ డిసీజెస్. దాన్ని అక్యూట్ డిసీజెస్ అంటాం అనమాట. ఈ అక్యూట్ డిసీజెస్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి అక్యూట్ ఎమర్జెన్సీస్, ఒకటి acute non emergency.
హ్మ్. హుహుహు.
For example acute emergency అంటే ఏంటంటే హార్ట్ అటాక్ అక్యూట్గా వచ్చింది, ఎమర్జెన్సీ అది.
హ్మ్.
ఓకే, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ అక్యూట్గా వచ్చింది, ఎమర్జెన్సీ అది. ఓకే, ఇటువంటివి మాత్రం హోమియోపతిలో ట్రీట్ చేయకండి.
హ్మ్.
హోమియోపతి యూస్ చేసినా కూడా సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూస్ చేయమని చెప్తామన్నమాట. సో ఎందుకంటే ఈ ఏరియాలో హోమియోపతిలో ఇంకా రీసెర్చ్ జరగాల్సింది ఉంది.
ఓకే.
సో ఇవి కాకుండా ఇంకా ఏ కేసెస్ అయినా acute non emergencies, for example acute non emergencies అంటే కడుపు నొప్పి వచ్చింది, రైట్, లేకపోతే అపెండిసైటిస్ ఉంది, అపెండిసైటిస్ని కూడా మనం అక్యూట్ ఎమర్జెన్సీ కిందే తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అక్యూట్ నాన్ ఎమర్జెన్సీస్ అంటే బాగా కోల్డ్ ఉంది, కాఫ్ ఉంది, ఫీవర్ ఉంది, సో ఇట్లాంటివన్నీ ఏంటంటే అది ఎమర్జెన్సీ కాదు, అందుకు అక్యూట్ అయినా కూడా హోమియోపతిలో ట్రీట్ చేస్తామన్నమాట.
హ్మ్.
ఇంకో సెక్షన్ ఏంటంటే క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక రోగాలు. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్లు కానీ, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడీస్ కానీ, లేకపోతే ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ కానీ, ఇటువంటివన్నీ కూడా హోమియోపతిలో ఎక్సలెంట్గా ట్రీట్ చేయొచ్చు.
అవును. హ్మ్.
అక్యూట్ కేసెస్లో మాత్రం ఏదైతే ఎమర్జెన్సీ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ స్నేక్ బైట్ ఉంది, స్నేక్ బైట్కి కానీ హార్ట్ అటాక్స్ కానీ హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. హుహుహు.
కాకపోతే ఏంటంటే మనము ఎమర్జెన్సీలో హోమియోపతిని ఆల్వేస్ సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయమంటాం తప్పితే ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయమని చెప్పము. ఎందుకంటే ఈ ఏరియాలో ఇంకొంచెం రీసెర్చ్ జరగాల్సి ఉందన్నమాట, అవసరం ఉంది.
రీసెర్చ్ అనేది కొంచెం ఓహ్!
యా.